హాయ్, హలో, అందరికీ నమస్కారం. నా పేరు నాగబాబు. మీరు చూస్తున్నారు Nagababu info. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. 5 సంవత్సరాల కోటి రూపాయలు ఎలా సంపాదించాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా మందికి డబ్బు సంపాదించాలి, సొంతిల్లు కట్టుకోవాలి, మంచిగా జీవించాలి అనే కోరిక ఉంటుంది. కానీ ఎలా అనేది తెలియదు. ఈ వీడియోలో మనం కొన్ని సులభమైన మార్గాలు మరియు ప్రణాళికలతో 5 సంవత్సరాలలో కోటి రూపాయలు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే మన డబ్బు లక్ష్యాలను స్పష్టంగా నిర్వహించుకోవాలి. 5 సంవత్సరాలలో కోటి రూపాయలు సంపాదించాలంటే ప్రతి సంవత్సరం ఎంత డబ్బు దాచుకోవాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనేది ప్రణాళిక చేసుకోవాలి. బడ్జెట్ అనేది చాలా ముఖ్యం. మనం సంపాదించే ప్రతి రూపాయిని ఎక్కడ ఖర్చు చేస్తున్నామో తెలుసుకోవాలి. ఒకే సంపాదన మీద ఆధారపడకుండా చాలా సంపాదన మార్గాలను అన్వేషించాలి. ఉద్యోగం లేదా వ్యాపారం నుండి స్థిరమైన ఆదాయం పొందడంతో పాటు ఫ్రీలాన్సింగ్, పార్ట్ టైం ఉద్యోగాలు, ఆన్లైన్ వ్యాపారాలు వంటి అదనపు సంపాదన మార్గాలను అన్వేషించాలి. డబ్బును బ్యాంకులో దాచి ఉంచడం కంటే పెట్టుబడి పెట్టడం ద్వారా మన ఆస్తులను పెంచుకోవచ్చు. స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్, భూమి, బంగారం వంటి వివిధ రకాల పెట్టుబడి ఎంపికలను అర్థం చేసుకుని మీకు సరైన పెట్టుబడి ప్రణాళికను రూపొందించుకోవాలి. మీకు వ్యాపార ఆలోచనలు ఉంటే వాటిని ప్రారంభించడానికి ప్రయత్నించండి. చిన్నగా ప్రారంభించి క్రమంగా మీ వ్యాపారాన్ని పెంచుకోండి. మీ సంపాదనలో కనీసం 30 నుండి 40% దాచుకోవడం అలవాటు చేసుకోండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా మీరు ఎక్కువ డబ్బు ఆదా చేయవచ్చు. మీ డబ్బు లక్ష్యాలను సాధించడానికి మీకు సహాయం చేయడానికి డబ్బు సలహాదారులను సంప్రదించండి. 5 సంవత్సరాలలో కోటి రూపాయలు సంపాదించడం అనేది కష్టమైన లక్ష్యం కాదు. కానీ దానికి కట్టుబడి పనిచేయడం, ప్రణాళికాబద్ధంగా ఉండడం చాలా ముఖ్యం. మీ డబ్బు ప్రణాళికను క్రమం తప్పకుండా సమీక్షించుకోవడం, అవసరమైతే మార్పులు చేసుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాన్ని సులభంగా సాధించవచ్చు.